Kakinada జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడకు చెందిన వ్యాయామ దర్శకులు, సూక్ష్మ కళాకారులు లయన్ ద్వారంపూడి యువరాజారెడ్డి సంధ్యా డెకరేషన్ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా గొల్లల మామిడాడ శివారు లక్ష్మీ నర్సాపురం పాటి మీద వెలిసిన శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వారికి మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని వార్షిక కళ్యాణ మహోత్సవాలకు గత 2 సంవత్సరాలుగా సుందరంగా అలంకరించిన కళ్యాణ కొబ్బరి బొండాలను సంధ్యా డెకరేషన్ ఆధ్వర్యంలో సకుటుంబ సమేతంగా స్వామివారి సన్నిధిలో అందజేయడం జరిగింది. వీటిని కళ్యాణంలో వినియోగించాలని ఆలయ కమిటీని అర్చక స్వామివారిని కోరినట్లు యువరాజారెడ్డి తెలిపారు. గ్రామంలోని ప్రజలు పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని స్వామి కళ్యాణానికి కొబ్బరి బొండాలను సమర్పించడం జరిగిందని యువరాజారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో భీమేశ్వర స్వామి ఆలయ కమిటీ అర్చకులు, స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
మహాదేవాయ శ్రీకాంతవేదాయ నీలకంఠాయ.
ఓం నమ శివాయ. గొల్లల మామిడాడ శ్రీవారు శ్రీ లక్ష్మీ నరసాపురం పాటమీద గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మాణిక్యాంబా సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవము మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జరిగేటటువంటి కళ్యాణానికి సంజయ్ డెకరేషన్స్ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా స్వామివారి కళ్యాణానికి కొబ్బరి బొండాలు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మూడో సంవత్సరం శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాలకు ఈ రోజు జరిగేటటువంటి కళ్యాణ మహోత్సవానికి మా కుటుంబ సభ్యులతో శ్రీ స్వామివారి భీమేశ్వర స్వామి మాణిక్యాంబ అనేటటువంటి కొబ్బరి బొండాలను అందంగా తయారు చేయడం జరిగింది. స్వామివారి కృపతో ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో ఉండాలని కోరుతూ ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.